అభయహస్తం ఆరు గ్యారెంటీల దరఖాస్తులను ప్రజల నుండి స్వీకరిస్తున్న డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ డాక్టర్ జాటోతు రామచంద్రు నాయక్.
మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సాయం గ్యారెంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారెంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాం. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తోంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాం కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ ఒంటరి మహిళ, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా వ్యాధులు, అదేవిధంగా బీడీ టేకేదారి, అంటే ఒక్క సింగిల్ అప్లికేషన్తోనే ఆ కుటుంబ వివరాలు అన్నీ సేకరింపబడతాయి. ఈ అప్లికేషన్ ద్వారానే వికలాంగులు ఎంతమంది ఉన్నారు, వితంతువులు ఎంతమంది ఉన్నారు, ఒంటరి మహిళలు ఎంతమంది ఉన్నారు, ప్రతి డేటా సిస్టంలో జత చేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో తప్పకుండా ఇక ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కానీ, మీ సేవా కేంద్రాల చుట్టూ కానీ ప్రజలు తిరగాల్సిన అవసరం ఉండదు. ఇక ఈరోజు సదరన్ క్యాంపులో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ దివ్యాంగుల సర్టిఫికెట్ ఉంటే అది కూడా జత చేసేయవచ్చు. సో వివరాలు కరెక్ట్గా అందజేయడానికి ప్రజలకు మీ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా కొంచెం వివరంగా మీరు రాస్తే.